Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు కూడా వస్తున్న తరుణంలో సర్వే సంస్థలు సర్వేలు అనేవి రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో అసలు ఏ పార్టీ గెలవబోతుంది, ఏంటి, అసలు వాళ్ళు ఏ విధంగా సర్వేలు చేస్తారు, ఏ ఏ పారామీటర్లు ఉంటాయి, ఈ అంశాలన్నీ కూడా మనం చర్చిద్దాం. అయితే మనతో చర్చించడానికి రైజ్ సర్వే సంస్థ ఎండి అయినటువంటి ప్రవీణ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం ప్రవీణ్ గారు.
నమస్తే అండి.
ప్రవీణ్ గారు, మీరు అనేక దఫాలుగా సర్వేలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు.
అవును.
మొన్న December 31 వరకు ఒకటి, జనవరి పొంగల్ ముందు వరకు ఒకటి, ఆ తర్వాత ఫిబ్రవరి 1 ఒకటి.
అవును. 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 అవును.
సో మీరు అసలు ఏ ఏ పారామీటర్స్ తీసుకుంటారు ఈ సర్వేలు చేయడానికండి?
అంటే జనరల్గా ఏమవుతుందంటే రైజ్ అనేది ఫస్ట్ రైజ్ గురించి చెప్తాను. RISE Indian Political Management and Research. RISE ఏంటంటే యాక్చువల్గా ఢిల్లీ బేస్డ్ కంపెనీ.
ఓకే.
తర్వాత మనం సౌత్ ఇండియా వరకు తీసుకున్నాం, టెక్నికల్ సపోర్ట్ తీసుకున్నాం. వాళ్ళు గుజరాత్ వరకు, గుజరాత్ తర్వాత అలాగే వెస్ట్ బెంగాల్ చాలా ఎలక్షన్స్ చేశారు వాళ్ళు. తర్వాత మనం అది పూర్తిగా టేక్ ఓవర్ చేసుకున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మీద పూర్తిగా ఫోకస్ పెడుతున్నాం. ఇప్పుడు రీసెర్చ్ అంటే ఫస్ట్ ఏమవుతుందంటే జనరల్గా ఒక 4000 శాంపిల్స్ కానీ, ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఒక 4000 కానీ 3000 కానీ బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్, అంటే నెంబర్ ఆఫ్ ఓటర్స్ పర్సంటేజ్ తీసుకొని ఒక 3000 4000 శాంపిల్స్ తీసుకుంటాం.
ఓకే.
శాంపిల్స్ తీసుకున్న తర్వాత అన్ని వర్గాల వాళ్ళని, అంటే there are two methods, both random and specific sampling methods.
Okay.
Specific sampling methods ఎట్లా ఉంటాయంటే ఒక సెగ్మెంట్ ఆఫ్ ఓటర్స్ని పర్టికులర్గా టచ్ చేస్తాం.
ఓకే.
లేదు ర్యాండమ్ అంటే మీరు అలా వెళ్తూ, మన ఎగ్జిక్యూటివ్ వెళ్తుంటాడు, ఒక ఫార్మర్ని, ఒక లేబర్ని, అట్లాగే ఒక ఎంప్లాయీని ర్యాండమ్గా తీసుకుంటాం.
ఓకే. డిఫరెంట్ సెక్టర్స్ వాళ్ళు,
తీసుకొని డిఫరెంట్ సెక్టర్ ఆఫ్ పీపుల్, అంటే యువత ఉంటుంది, మహిళలు ఉంటారు, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, ఉంటారు, అన్ని వయసుల వాళ్ళు, ఓటర్లు అన్ని వయసుల వాళ్ళు ఉంటారు, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు.
కార్మికులు స్టూడెంట్స్ ఉంటారు. అవును.
అన్ని సెగ్మెంట్ ఆఫ్ ఓటర్స్ని కూడా మనం టచ్ చేస్తాం. డేటా తీసుకున్న తర్వాత దాని మీద రీసెర్చ్ పార్ట్ ఉంటుంది.
ఓకే.
మనం సైంటిఫిక్ మెథడ్స్ వాడతాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడతాం. మనం methods especially research methods, different research methods వాడి డేటా మైన్ చేస్తాం. డేటా మైనింగ్ అయిన తర్వాత ఎనాలిసిస్ తీసుకుంటాం. ఎనాలిసిస్ తీసుకున్న తర్వాత ఎలా ఉంటుందంటే 18 to 30 age group ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, 30 to 50 ఎలా ఉన్నారు, 50 to 70 ఎలా ఉన్నారు, 70+ వాళ్ళు ఎలా ఉన్నారు, గవర్నమెంట్ స్కీమ్స్ ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి, వేరియస్ ఫ్యాక్టర్స్, వేరియస్ క్వశ్చనేర్తో మనమైతే డేటా అనేది తీసుకుని రీసెర్చ్ చేస్తాం.
ఓకే.
ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని మనం అనౌన్స్ చేస్తాం రిజల్ట్స్ అనేవి.
ఓకే. సో ఇప్పుడు మీరు ఏదైతే ఈ సర్వే రిపోర్ట్ రిలీజ్ చేశారో దానిలో మీ క్వశ్చనర్ ఎటువంటి క్వశ్చన్స్ మీరు తీసుకున్నారండి?
అవును, అంటే అది అసెంబ్లీ సెగ్మెంట్కి ఒకలా ఉంటుంది, పార్లమెంట్ సెగ్మెంట్కి ఇంకోలా ఉంటుంది.
సరే, ముందు ఆంధ్రప్రదేశ్ అనగానే అసెంబ్లీ కోసం ఎదురు చూస్తున్నారు. మన ఆడియన్స్ అందరికి కావాల్సింది ఏంటి అంటే నెంబర్లో ఎవరు గెలుస్తున్నారు, అసెంబ్లీలో ఇంపార్టెంట్, ఎంపీలు తర్వాత చూసుకుందాం అనే పరిస్థితిలో ఉంటారు.
అవును.
సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాను, ఏ క్వశ్చన్స్ అడిగారు మీరు ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసేటప్పుడు?
అంటే పర్టికులర్గా ఏ పార్టీకి మీరు మద్దతు ఇస్తారు, ఇక స్థానిక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, మీకున్న ప్రధాన సమస్యలు ఏంటి అంటే, ఎందుకంటే ఫర్దర్గా ఎజెండా సెట్ చేసుకోవడానికి కూడాను పర్టికులర్ ఎమ్మెల్యే అభ్యర్థికి ఉపయోగపడుతుంది.
ఆహా. ఉమ్. ఉమ్.
అక్కడ స్థానిక సమస్యలు ఏంటి, అందుబాటులో ఉంటున్నారా లేదా, లేకపోతే అసలు మీకు ఇంకా కొన్ని క్వశ్చనర్స్ ఎలా ఉంటాయంటే డిఫరెంట్గా మీరు ఈ జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్ ప్రభావం ఎలా ఉంటుంది, సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా లేదా, ఎలాంటి సంక్షేమ పథకాలు మీరు ఎక్కువ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఏవి మీకు అందట్లేదు.
ఉమ్. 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 ఓకే.
అంటే మనకి ఏంటంటే మన టాస్క్ టార్గెట్ అనేది క్లారిటీ ఉంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఏంటి సర్వే రిపోర్ట్ రిలీజ్ చేశాను, రిపోర్ట్ రిలీజ్ చేశానంటే తెలుగుదేశం పార్టీకి ఎన్ని వస్తాయి, జనసేనకి ఎన్ని వస్తాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని వస్తాయి అని చెప్పుకునేటప్పుడు ఒక టైప్ ఆఫ్ క్వశ్చనేర్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
లేదు ప్రభుత్వమే ఒక సర్వే కావాలనుకుంది అనుకోండి, ప్రభుత్వం ఏమంటుంది, మన ప్రభుత్వ పథకాలు ఎంతవరకు రీచ్ అవుతున్నాయి, బేస్డ్ ఆన్ that questionnaire మనం బిల్డ్ చేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా డిఫరెంట్ క్వశ్చనేర్ ఉంటుంది. మన టార్గెట్ ఏంటనేది మనకి స్పష్టంగా ఉంటే, ఒక తెలుగుదేశం పార్టీ అడిగింది అనుకోండి, అక్కడ క్యాండిడేట్ ఎవరు, ఎవరికైతే మీరు మద్దతు ఇస్తారు, ఎవరైతే గెలుస్తారు, అవి కూడా మనం క్వశ్చనేర్ బిల్డ్ చేసి మనం సర్వే చేస్తాం.
ఉమ్. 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 అయితే ఇక్కడ అభ్యర్థులు వీరే అని చెప్పేసి డిసైడ్ చేసి చెప్పడానికి ఇప్పుడు వైసీపీ కూడా జంబ్లింగ్ చేస్తూ ఉన్నది.
అవును అవును
టీడీపీ జనసేన ఇంకా అసలు లిస్టు బయటే పెట్టలేదు.
అవును.
ఏదన్నా ఛానల్లో ఎవరైనా లిస్ట్ ఇదే లీక్ అయిందని చెప్పేసి అంటే వాళ్ళని వాయించేస్తున్నారు. సో ఇటువంటి క్రమంలో అసలు పార్టీ సింబల్ ఎక్కువ రోల్ ప్లే చేస్తుందా, ఎమ్మెల్యే అభ్యర్థి మీద ఎంత ప్లే చేస్తుంది, ఒకవేళ ప్లే చేస్తే ఏ రేషియోలో ప్లే చేస్తుంది ఒకటి. సో దాని తర్వాత అసలు ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదా, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉన్నదా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నదేమో ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది, నాకు బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. సో ఈ సమయంలో మీరు ఇచ్చిన సర్వేనేమో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వస్తూ ఉన్నది. సో ఇక్కడ ఆ సింబల్ ఎక్కువ పాత్ర పోషిస్తుంది, ఎలా ఉందంటారు?
అంటే ఇది there are me క్వశ్చన్లోనే రెండు క్వశ్చన్లు ఉన్నాయి.
vice versa ఉందా? ఉమ్.
ఒకటి రెండు సెపరేట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎలా ఉంది, మెయిన్ ఏంటంటే మనం క్యాండిడేట్ సెలక్షన్ ముందు, క్యాండిడేట్ అనౌన్స్మెంట్కి ముందు చేసాం కాబట్టి పార్టీ పరంగానే తీసుకుంటాం, రిమైనింగ్ అన్నీ పక్కన పెడతాం, పార్టీ పరంగానే తీసుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
అక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా, జనసేన గెలుస్తుందా, వైసీపీ గెలుస్తుందా, తెలుగుదేశం పార్టీ జనసేన కలిస్తే గెలుస్తుందా, తెలుగుదేశం పార్టీ జనసేన కలిసినప్పుడు జనసేనకి అవకాశం ఉందా, తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉందా, ఇలాగ డిఫరెంట్ క్వశ్చనర్ బిల్డ్ చేసి మనం చేస్తామన్నాం.
ఎస్. ఉమ్. ఓకే. ఉమ్.
తర్వాత ఏంటంటే ఇది సెపరేట్ సబ్జెక్ట్. మీరు ఏదైతే చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి మీద, స్థానిక ఎమ్మెల్యే మీద సేమ్ సర్వేలోనే మీకు కొన్ని డిఫరెంట్ క్వశ్చనరీ ఉందని చెప్పాను.
ఉమ్. అవును.
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, అక్కడ ప్రతి సెగ్మెంట్కి ఇది మారుతూ ఉంటుంది. ఓవరాల్గా మనం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అనేది కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది మీకు. కాకపోతే వైసీపీ మీద వ్యతిరేకత ఉంది. అది ఎమ్మెల్యే వల్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు, లేకపోతే అవ్వచ్చు అంతే.
మీద ఉంది, మంత్రి గారి వల్ల కావచ్చు, ఎంపీ గారి మీద కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఓవరాల్గా ఇప్పుడు అది పార్టీ మీదే వ్యతిరేకత ఉన్నది.
పార్టీ మీద వ్యతిరేకత అంటే అలా సమప్ చేసినప్పుడు వీళ్ళకి ఇన్ని సీట్లు వస్తాయి, వీళ్ళకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పగలం.
అదేనండి. Yes yes.
కానీ ఓవరాల్గా చూసుకుంటే మేజర్ ఫ్యాక్టర్స్ ధరల పెరుగుదల, వైసీపీని దెబ్బ కొడుతున్నవి ఏంటంటే ధరల పెరుగుదల, అలాగే ఎమ్మెల్యేలు ఏం పని చేసుకోలేకపోతున్నారు. అంటే ఎందుకు ఆ ఫ్రీ హ్యాండ్ ఉన్నా కూడా ఆర్థిక వనరులు లేవు.
ఫ్రీ హ్యాండ్ లేదు. అవును,
ఏమైనా ఒక రోడ్డు వేసుకోవాలన్నా అక్కడ నిధులు లేనప్పుడు ఎమ్మెల్యేల మీద ఎంత వ్యతిరేకత ఉంటుంది, ఎంతవరకు వ్యతిరేకత ఉంటుంది?
నిధులు లేవుగా వాళ్ళకి కేటాయించదు. అవును.
కేవలం అది వైసీపీ, ఎస్పెషల్లీ వైసీపీ మీద, ప్రభుత్వం మీద ఉంటుంది.
ఓకే.
అది జగన్మోహన్ రెడ్డి ఇంకోటి మనకు టాపిక్ కాదు, కానీ ప్రభుత్వం మీద ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, కేవలం సంక్షేమ పథకాలు అంటున్నారు, వాటి మీద ఆధారపడ్డారు. సంక్షేమ పథకాలు ఎంతవరకు అందుతాయి, ఎంతమందికి అందుతాయి? మనకు కామన్గా జనరల్గా హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే, నాకు రాకపోయినా పర్లా, నా పక్కోడికి రాకూడదు,
అవును.
అలాంటి వ్యతిరేకత చాలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు నిరుద్యోగ యువత ఉంది, నిరుద్యోగ యువత పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. టీచర్లు ఉన్నారు, టీచర్లు వ్యతిరేకంగా ఉన్నారు. అంగన్వాడీ రీసెంట్గా చూస్తున్నారు.
అవును.
ఇలాగా మెజారిటీ పోలీసులు వాళ్ళు కూడా వ్యతిరేకత ఉన్నారు. గుంభనంగా సైలెంట్ ఓటింగ్ చాలా ఉంది.
ఓకే. బయటకి ఏమీ చెప్పలేకపోతున్నారు కాకపోతే.
ఎందుకంటే ఏ ప్రభుత్వం చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు అంటే ఏమైనా సంక్షేమ పథకాల్లో కోత పెడతారేమో అని చెప్పలేరు.
అవును.
సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడాను వైసీపీ ప్రభుత్వం మీద పనిచేస్తాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి అనలేము, అలాగే లోకల్ ఎమ్మెల్యే కూడా అనలేము.
ఓకే.
ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యే చేతిలో ఏం లేనప్పుడు ఎలా చేస్తారు?
అవును.
కొన్ని చోట్ల శాండ్ ఉంటుంది, కొన్ని చోట్ల మైనింగ్ ఉంటుంది, ఆ వ్యతిరేకత వేరు. అదేంటంటే బాగా తినేస్తున్నాడు, మాకేమీ జరగట్లేదు అనేది, అలాంటి వ్యతిరేక డిఫరెంట్ ఫ్యాక్టర్స్ అయితే పనిచేస్తాయి.
అవునవును.
ప్రతి నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకుని మనం చేయాలి. కానీ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి చేయట్లేదనో ఇంకోటి ఇంకోటి చేసి అయితే మనకి అలా ఓటు వేయరు.
అదేలేండి.
మనకి స్థానికంగా పరిస్థితులే ప్రభావం చూపిస్తాయి.